చేసావా?
చేపిస్తా, మా ఆయనకు పంపిస్తా.
కాసులు కట్టవన్నా.
వీడియో చేస్తున్నా.
అది అన్నం చేయాలి.
సరేనండి, సుగంధ మజ్జిగ తాగిన తర్వాత ఇంకా కాయలు కూడా తీసుకున్నాము, ఇంటికి వెళ్ళిపోతున్నాం. పద, బస్ వస్తుంది. అమ్మ సుగంధ మజ్జిగ తాగుతురా.
ఓకేనండి, ఇప్పటివరకు మీరు వీడియో చూశారు కదా. ఈ వీడియో చేసి పోయిన వారం అండి. ఎలాగంటే ఇంకా నేను ఉదయాన్నే పనికి వెళ్ళాను. రాజకుమారి ఇంకా ఆ రోజే ఆశా వర్గాలు వచ్చి, అమ్మ రాజకుమారి నువ్వు ప్రెగ్నెంట్ కదా, ఇప్పుడు 4 నెలల దగ్గర రాబోతుంది కదా, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని రావాలంటే ఇంకా రాజకుమారి అమ్మని ఫోన్ చేసి, బావా ఆశా వర్కర్లు మరి చూపించుకుని రావాలంటున్నారు, బావా రా బావా మరి పోయి చూపించుకుని వద్దామని చెప్పేసరికి రాజీ నాకు రావడం కుదరదు, నువ్వే వెళ్ళని చెప్పేసరికి, సరే బావా నాతో పాటు ప్రెగ్నెన్సీ గల వాళ్ళు ఒక ఐదు ఆరుగురు ఉన్నారు, ఆటో పెట్టుకుని వెళ్తున్నారు అందరు కలిసి శివలాపురం పోయి చూపించుకొని వస్తారంట, మరి నేను కూడా వాళ్ళతో పాటు పోతాలే, నువ్వు పనిలో ఉన్నావు కదా ఏం వస్తావని చెప్పేసరికి ఆ రోజు రాజకుమారి ఇంకా శివలాపురం పోయి చూపించుకుని వచ్చిందన్నమాట. ఇంకా ఆ రోజు వెళ్ళడం రావడం మొత్తం ఇంకా చూపించింది, కానీ మాట్లాడడం కానీ అక్కడ డాక్టర్లు కానీ పక్కన వాళ్ళు కానీ ఇంక అందరూ ఇంకా వీడియో తీయవద్దని చెప్పారంట. అందుకని చెప్పేసి అక్కడక్కడ కొంచెం క్లిప్పులు తీసి మీకు చూపించింది ఇప్పటివరకు అయితే.
ఇప్పుడు రాజకుమారి 4 మంత్, ఇంకా 4th month వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ ఇంకా కొన్ని రోజుల్లో గవర్నమెంట్ హాస్పిటల్ చూపించింది కదా శావల్యాపురం పోయి, ఈసారి ఇంకా ప్రైవేట్ హాస్పిటల్ పోయి చూపించాలి. అది ఇంకా చూపించాలండి. పద్మశాల హాస్పిటల్ ఉంది కదా, ఇంకా ఇప్పుడే వెళ్ళే హాస్పిటల్కి ఈరోజు వెళ్దాం అనుకున్నాము, కొంచెం కుదరలేదు అన్నమాట. ఇంకా రేపు ఎల్లుండి వెళ్తాము, పోయి చూపించుకొని రావాలి. ఇంకా అంటే అక్కడ ఓన్లీ ట్యాబ్లెట్స్ అవే ఇచ్చారు కానీ మిగతా ఏ స్కానింగ్ కానీ అలాంటివి ఇంకా ఏం జరగలేదు. అందుకని చెప్పి స్కానింగ్ తీపిచ్చేసి ఇంకా బేబీ ఎలా ఉందని చెప్పి చూడాలి. మొన్న అక్కడ శావల్యాపురం చూపించుకున్న అక్కడైతే ఇంకా కొంచెం బ్లడ్ తక్కువ ఉంది రాజీ, ఇంకా బీట్రూట్ క్యారెట్స్ ఇవన్నీ తింటా ఉండు, పోషకాహారాలు అని చెప్పేసి చెప్పారంట. అప్పటి నుంచి ఇంకా రాజకుమారి ఆకుకూరలను బీట్రూట్ క్యారెట్ అలా తింటా ఉంది. అయినా ఇప్పుడు స్కానింగ్ కూడా తీపించుకుని వస్తే మనకి ఇంకా మన భయం కూడా ఉండకుండా బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన అన్నమాట. రేపో ఎల్లుండి వెళ్తాను. అది మాట రాజకుమారి శావల్యాపురం పోయి చూపించుకుని వచ్చింది మాట నేను పనిపోయిన పక్షంలో. ఓకేనా. ఇప్పుడు రాజకుమారి నిద్రపోతా ఉంది. రాజకుమారి వీడియోస్ ఉన్నాయి ఎడిటింగ్ చేయ రాజు అంటే రాజకుమారి ఏమంటుందంటే, రాజకుమారికి ఎడిటింగ్ చేయడం అంత ఇష్టం ఉండదండి అసలుకి. ఒక వీడియో ఒక 10 నిమిషాల వీడియో ఉంది, మన కొబ్బరి పచ్చడి చేసింది. ఇంకా ఎడిటింగ్ చేయరాజు అంటే చెప్పేసరికి 5 నిమిషాలు 2-3 నిమిషాలు చేసింది. అలా అలా అలాగా ఇంకా నిద్ర కులుకులు పట్టి ఇంకా నిద్రపోతుంది అనమాట. ఇంకా రాజకుమారికి ముఖ్యంగా ఇంకా ప్రెగ్నెన్సీ సమయంలో నిద్ర వస్తూ ఉండేది, ఎందుకంటే బాడీ రెస్ట్ ఉంటేనే కదా అన్నీ జరిగేది. అండ్ రీసెంట్గా అయితే నేను అటు వీడియోలో మన ఆదివారం చేప పులుసు చేసింది వీడియో మీకు పోస్ట్ చేశాను. ఇంకా చూడని వాళ్ళంటే మన Ismart Nani&Raji Vlogsలో ఇంకా వీడియో ఉంది చూడండి, చేపల పులుసు ఎలా చేసింది చెప్పేసి. అదే రోజున మళ్ళీ ఇంకా రాజకుమారికి చేపల ఫ్రై కూడా చేసింది, రాజకుమారి చేపల ఫ్రై కూడా చేసింది. ఆ చేపల ఫ్రై వీడియో దీంట్లో ఉందన్నమాట, చూడండి. ఓకేనా. ఇంకా రాజకుమారి ప్రెగ్నెన్సీ సమయంలో చేపలు మటన్ కానీ చికెన్ కంటే ఈ రెండింటికంటే చేపలు తింటే ఇంకా చాలా మంచిది, యాక్టివ్గా ఉంటుంది. అందుకని చెప్పేసి చేపలు తీసుకొచ్చాను. ఇంకా చేపల ఫ్రై ఎలా ఉందని చెప్పేసి నేను వీడియోలో మేము పోస్ట్ చేసింది ఉంటుంది, చూసి లైక్ కొట్టండి, సరేనా. మరి
సరేనండి, కర్రీ అయితే పక్క ఉడుకుతూ ఉంది. ఇంక చేపల ఫ్రై అయితే చేస్తున్నాను. మా సుహాసిని అయితే చాలా ఇష్టంగా తినిద్ది చేపల ఫ్రై అయితే. ఇంకా కారం పసుపు అయితే వేసుకున్నాం కదా, కొబ్బరి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా ఇంక దీంట్లో వేసుకోవాలి. సాల్ట్ వేసుకుందాం టేస్ట్కి సరిపడా. ఇవన్నీ వేసుకున్న తర్వాత కలిపేసుకుందాం.
ఓకేనండి. ఇంకా మొత్తం కలిపేసుకున్నాం కదా, కొంచెం ఒకటి మర్చిపోయింది రాజకుమారి, ఏంటంటే కొంచెం శనగపిండి వేసుకుంది, సరిపోయింది.
కొంచెం శనగపిండి కూడా వేసుకుందామండి.
తర్వాత వచ్చేసి నిమ్మకాయలు 2 పిండి వేసుకోవాలి దీంట్లో. నిమ్మకాయ బదులు రాజకుమారి కొంచెం చింతపండు పులుసు అయితే పోతుంది.
చింతపండు పులుసు పోసుకున్నా మన పులుపుకే కదా, అది కూడా టేస్ట్గానే ఉండిద్ది. ఇంకా చింతపండు అయితే నానబెట్టేసుకున్నాం కదా, కలిపి కొంచెం వేసుకోవాలి, మళ్ళీ జోరు జోరు అయిద్ది.
లైట్ కొంచెమే చాలు, సరిపోయింది. ఓకేనండి. మొత్తం అయితే ఇంకా ఇటు కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్న తర్వాత ముక్కలు పెట్టేసుకొని ఇంకా ఒక అరగంట మ్యాగ్నెట్ వేసుకుంటే, అంటే ఒక అరగంట బాగా పక్కన పెట్టేసుకుని సరిపోద్ది.
మొత్తం కలిపేసుకున్నట్టే ముక్కలు కాసేసుకోవాలి మసాలా మొత్తం.
చేప ముక్కలకైతే ఇంక మసాలా మొత్తం అయితే ఇంక ఇలా తట్టించుకోవాలండి. ఇంక ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
బాగా పెట్టు మసాలా. ఇంక ఇలా మొత్తం పెట్టేసుకుందాం అండి. ఉన్న ముక్కలు కూడా పెట్టేసుకొని ఇంకొక అరగంట పక్కన పెట్టేసుకుందాము. ఆ లోపల ఇంకా బాండి పెట్టేసి నూనె పోసుకుంటే వేడి చేసుకుంటే సరిపోద్ది. రాజకుమారి, చేప ముక్కలకి అయితే మసాలా తట్టించి ఒక అరగంట వచ్చాం కదా.
ఉంచాం కదా. ఈ ముక్కలకైతే బాగా మసాలా పట్టినంటే ఇంకా చేప ముక్కలు ఫ్రై చేసుకోవడమే.
ఓకే, నూనె కొంచెం ఇంకా వేడగా ఉన్నాయి రాజీ, సరిపోద్దా?
లైట్గానే ఏగితే సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకో.
మొత్తం పచ్చికొండ కొండ శుభ్రం ఉడికిద్దంటావా? సరే మరి 4 ముక్కలు వేసుకో, 4 ముక్కలు ఫ్రై చేసుకుని సరిపోద్ది, లేదా గుడ్డే ఖాళీగా ఉందిగా.
అవును,
ఓకేనండి, ఇంకా ఫ్రై మాత్రం సూపర్గా ఉండిద్ది. చికెన్ ఫ్రై అయినా మటన్ ఫ్రై అయినా చేపల ఫ్రై అయినా ఫ్రైలు మాత్రం ఇంకా తిరుగుండదన్నమాట, చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే, ఇంకా మెల్లమెల్లగా ఒకటి తిరిగేసుకుంటా ఉన్నాం లో ఫ్లేమ్లో పెట్టుకొని.
బాగా కాలిన తర్వాత తిరగేసుకోవచ్చు.
రాజకుమారి ఇంకా కొద్ది చేసి కూర్చుందండి ఇక్కడే. ఇంకొంచెం ఈ మధ్య ఇంకా ప్రెగ్నెంట్ కదండి రాజకుమారి, నీరసం ఉండి ఎక్కువసేపు నిలబడలేకపోతుంది. ఉదయం టిఫిన్ చేసింది, ఇంకా చేపల ఫ్రై కానీ చేపల పులుసు కానీ ఇంక వేడి అన్నంలో తింటే కానీ ఇంకా అప్పుడు ఇంకా ఎనర్జీ పొందదు. ఓకేనా? తర్వాత వచ్చేసి చేపల పులుసు కూడా రెడీ అయిపోతుందండి, పక్కనే రెడీగా ఉందన్నమాట. ఇంకా చేపల పులుసు రాజకుమారి ఎలా చేసిందని చెప్పేసి మన ఫస్ట్ ఛానల్ అయితే Ismart Nani&Raji Vlogs post చేశాను, కావాలి చూడొచ్చు. ఓకేనా? ఇంకా మనం దీంట్లో ప్రత్యేకంగా ఇంకా త్వరగా రెడీ అయిపోయి ఈరోజు బలార్థన అంటే ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకొని మీ గురించి మన గురించి అందరు ప్రార్థన చేసుకొని వచ్చిన తర్వాత భోజనం చేయడమే. సరేనా? మా బావలు ఫోన్ చేస్తున్నారు.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.